నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మా Toyota Innova Crysta two point four G manual, yellow board, seven plus one quarterly taxi. మూడు నెలలకు ఒకసారి ఐదు వేల ఐదు వందలు కట్టుడు ఉంటుంది. ఈ బండి మన దగ్గర పోతే రిజిస్ట్రేషన్కు ఇరవై నుంచి యాభై వేల వరకు ఖర్చు వస్తుంది. ఇరవై నుంచి యాభై వేల వరకు ఎందుకు వస్తుంది అంటే ట్యాక్సీ ప్లేట్ కాబట్టి క్వార్టర్లీ ట్యాక్సీ కట్టాలి, ప్లస్ ఇన్సూరెన్స్ దీనికి ఉన్నది. పని చేస్తే ఓకే, పని చేయకపోతే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఫిట్నెస్ పర్మిట్ అవన్నీ ఉంటాయి. ఓన్ బోర్డు కాదు, ఎయిట్ సీటర్ ఎల్లో బోర్డు అవుతుంది. ఇక్కడ ఢిల్లీలో ఎల్లో బోర్డు, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల ఇరవై రెండు మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, లక్ష యాభై వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు, A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, voice commanding, alloy wheels, A B S ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడండి, సిల్వర్ కలర్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ ఉంది, దానికి కాల్ చేయండి సార్. ఇది బిఎస్ సిక్స్ వేరియంట్, రెండు వేల ఇరవై రెండులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. Toyota Innova Crysta two point four G AdBlue బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. లక్ష యాభై వేలు జెన్యున్ రీడింగ్. రన్నింగ్ టైర్లు ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. డీజిల్ బండి, సీట్ కవర్లు లేవు, ఫ్లోర్ మ్యాటింగ్ లేదు, సారీ ఫుట్ రోస్ట్ లేవు, ఫ్లోర్ మ్యాటింగ్ ఉంది కానీ. Two point four G eight seater, two thousand twenty two manufacturing, twenty two registration. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, ఏ గ్లాస్ కూడా మారలేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎయిట్ సీటర్, మళ్ళీ మన దగ్గర ఎయిట్ సీటర్ ఎల్లో బోర్డు అవుతుంది. త్రీ ఇయర్ బ్యాగ్స్ బండి, ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఒక వంద ముప్పై నాలుగు తిరిగింది. కంపెనీ నుంచి వచ్చిన music system, steering controllers, voice commanding ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.